హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన చింతా రాంబాబు విరచిత కథ పేరు బొట్టుగాడు అనేదాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఇక కథలోకి ప్రవేశిద్దామా? బొట్టుగాడు కథ. హైదరాబాదు నగరంలో ఎన్నెన్నో గుళ్ళు, గోపురాలు. ఈ గుడికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే గుడిని ఆనుకొని ఓ పెద్ద గోశాల నిర్మితమై ఉంది. దేవుడి దర్శనంతో పాటు గోసేవకి కూడా అవకాశం ఉండటంతో ఆ ప్రాంగణమంతా అన్ని రోజులు భక్తులతో కోలాహలంగా ఉంటుంది. గుళ్ళో ప్రదక్షిణ చేసి వచ్చి గుడి బయట అరుగు మీద కూర్చున్నాడు రామకోటి. పరిసరాలను ఆసక్తిగా గమనిస్తుండగా అతనికి కాస్త ఎడంగా రయ్యమంటూ దూసుకొచ్చింది ఆగింది ఓ కారు. యథాలాపంగా కారులోంచి దిగుతున్న వ్యక్తిని చూశాడు. ఇంచుమించు తన వయసే ఉంటుంది, అంటే అరవైకి ఒకటి రెండు అటు ఇటుగా. తెల్లటి సూటు బూటుతో సమున్నత శరీరంతో అందర్నీ ఆకట్టుకునేటట్టు దర్పంగా కనిపిస్తున్నాడు. నుదుట ధరించిన కుంకుమ బొట్టు శ్రీకృష్ణుని చేతిలోని సుదర్శన చక్రంలా దగదగా మెరిసిపోతుంటే అలాగే కళ్ళు ఆర్పకుండా చూడసాగాడు. చూడగా చూడగా ఆ మొహాన్ని ఎక్కడో ఎప్పుడో చూసినట్టుగా అనిపించసాగింది. ముఖ్యంగా ఆ బొట్టు తనకు చిరపరిచితం. అదే ఎక్కడా? అలా చూస్తుండగానే అతను జనంలో కలిసిపోయాడు. రామకోటి మాత్రం చూసిన ఆ మొహాన్ని గుర్తుకు తెచ్చుకునే ప్రయత్నం మానలేదు. జీవితంలోని అన్ని దశలను తరచి చూసుకుంటూ వెనక్కి వెళ్తున్న రామకోటి చివరకు ఆ మొహాన్ని గుర్తుకు తెచ్చుకోగలిగాడు. వెంటనే తన బాల్యంలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు తనకు పదమూడేళ్ల వయసు ఉండవచ్చు. ఎనిమిదో క్లాస్ చదువుతున్నాడు.
ఆ రోజు తమ క్లాసులోకి అడుగుపెట్టగానే మొహాన పెద్ద కుంకుమ బొట్టుతో బెంచీ మీద కూర్చున్న ఓ కొత్త మొహం కనిపించింది. అతడే తరువాత అందరి చేత శంకరనారాయణగాను, తనలాంటి అల్లరి పిల్లల చేత బొట్టుగాడుగాను పిలువబడేవాడు. ఎందుకంటే ఏనాడు మొహాన బొట్టు లేకుండా స్కూల్కి రాలేదు మరి. ఇప్పుడు చూసిన ఈ బడాబాబే ఆ బొట్టుగాడు. ఇప్పుడు ఎలా దర్జాగా ఉన్నాడో అప్పుడు అలాగే దబ్బ పండు రంగులో నీటుగా బొద్దుగా ఉండేవాడు. అతను ఆ ఊరికి కొత్తగా ట్రాన్స్ఫర్ అయి వచ్చిన తహసీల్దార్ గారి అబ్బాయి అని, కలవారి కుటుంబం అని తర్వాత తర్వాత తెలిసింది. అందుకు సాక్ష్యంగా రోజూ చెదరని క్రాఫ్ట్తో, నలగని బట్టలతో, పాలిష్ చేసిన షూస్తో ఆడంబరంగా క్లాసులోకి ప్రవేశించేవాడు. అతని అదృష్టానికి క్లాసు పిల్లలంతా నోరెళ్లబెట్టి చూస్తుండేవాళ్ళు. ఆ రోజుల్లో క్లాసులో సగం మందికి కాళ్లకు చెప్పులు కానీ, ఒంటి మీద చెరగని బట్టలు కానీ ఉండేవి కావు. అప్పట్లో అందరికీ ఒకటే స్కూలు, గవర్నమెంట్ స్కూల్. డబ్బుతో పాటు తండ్రి తహసీల్దారు కావటంతో టీచర్లు శంకరనారాయణను ప్రత్యేకంగా చూసేవాళ్ళు. శంకరనారాయణ మాత్రం వాటిని తలకెక్కించుకోకుండా అందరినీ కలుపుకోవాలని, అందరితో కలిసిపోవాలని ఆరాటపడేవాడు. చిరుతిళ్ళు తీసుకొచ్చి క్లాసులో పంచుతూ ఉండేవాడు. తను తన ఫ్రెండ్స్ మాత్రం వాటిని తీసుకోకుండా అతన్ని దూరంగానే ఉంచేవాళ్ళు. ఈ అకారణ కోపం ఎందుకో తెలిసేది కాదు. అతను డబ్బున్నవాడు, తాము డబ్బు లేనివాళ్ళు. ఇది మాత్రం అర్థమయ్యేది. ఇంకా చదువు విషయానికి వస్తే తనకి తన ఫ్రెండ్స్కి చదువు తక్కువ, అల్లరెక్కువ. శంకరనారాయణ మాత్రం ప్రతి క్లాసులోనూ ఫస్టే. పైగా బుద్ధిమంతుడు, చురుకైనవాడు. సందేహాలుంటే ధైర్యంగా అడిగేవాడు. ఆ రోజుల్లో సరిగ్గా చదవకపోతే ఒకరిద్దరు టీచర్లు సమాధానం చెప్పిన విద్యార్థి చేత చెప్పని విద్యార్థికి చెంపదెబ్బలు వేయించేవాళ్ళు. ఆ చేదు అనుభవం ఓసారి తనకీ ఎదురైంది. అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదని శంకర్నారాయణ చేత టీచరు తన చెంపను పగలగొట్టించాడు.
పాపం శంకరనారాయణ మొదటిసారి కొట్టినప్పుడు అంటీ అంటనట్టుగానే కొట్టాడు. అది చూసి ఏం గంధం రాస్తున్నావా అని గట్టిగా ఉరిమాడు టీచరు. అంతే, ఈసారి చాలా గట్టి దెబ్బే కొట్టాడు. అప్పట్లో ఆ చెవికి రాగిపోగు ఉండేది. ఆ దెబ్బకు అది చెంపకి లోతుగా గుచ్చుకొని రక్తం చిమ్మింది. తన గుండె మండింది. ఆ మచ్చ ఇప్పటికీ అలాగే ఉంది. ఎప్పుడు అద్దం చూసినా ఆ బొట్టుగాడి మొహమే గుర్తుకొస్తుంది. రామకోటి ఇలా గత జ్ఞాపకాల ప్రవాహంలో ఉండగానే గుడి బయటికొచ్చిన శంకరనారాయణ గోశాలలోకి ప్రవేశించి అక్కడ ఉన్న ప్రతి గోవుకి పండ్లు గడ్డి తినిపించి అతని వెంట వచ్చిన వాళ్ళు వాటికి పసుపు కుంకుమలు రాసే పనిలో పడ్డారు. ఇక్కడ దీని గురించి కూడా కొంత చెప్పాల్సి ఉంది. పదో తరగతి చివర్లో జరిగిన సంఘటన అది. మండుటెండలు, ఒంటిపూటబళ్ళు. ఆ రోజు మిట్ట మధ్యాహ్నం ఊళ్ళో ఉన్న చెరువు గట్టుపైన కొంతమంది పిల్లలు ఆడుకుంటుంటే కొద్దో గొప్ప ఈత వచ్చిన వాళ్ళు చెరువులో దిగి ఒడ్డునే ఈత కొడుతున్నారు. వాళ్లల్లో శంకరనారాయణ కూడా ఉన్నాడు. అంతలోనే పెద్దగా అరుపులు కేకలు వినిపించి చూస్తే ఈత బాగా రాని శంకరనారాయణ చెరువు మధ్యలోకి ఎలా వెళ్ళాడో తెలీదు. చేతులు రెండు ఎత్తిపెట్టి గట్టిగా కేకలు పెడుతున్నాడు. ఆ ప్రదేశమంతా మట్టిని తవ్వేసిన గుంతలు ఉండటంతో ఇద్దరు ముగ్గురు మునిగి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి అంతకుముందే. పిల్లలు తప్పించి జనసంచారం లేదు అక్కడ. ఒడ్డున మొలిచిన పిచ్చి మొక్కల్ని తింటూ ఆవులు గేదెలు మాత్రం కనిపిస్తున్నాయి. భయంతో శంకరనారాయణ ఇంకా అలాగే కేకలు పెడుతున్నాడు. అప్పటి వరకు ఈత కొడుతున్న పిల్లలు భయంతో ఒడ్డుకొచ్చేస్తున్నారు. శంకర్నారాయణ రక్షించాలంటే తన ఒక్కడి వల్లనే సాధ్యం. ఈతలో ఆ ప్రదేశమంతా తనకు కొట్టిన పిండి. ఆ సంగతి శంకరనారాయణకు కూడా తెలుసు. కానీ తన మనస్సు ముందుకి ఉరకనీయడం లేదు. నీకెందుకులే ఊరుకో అన్నట్లుగా వెనక్కి లాగుతుంది. అక్కడ శంకరనారాయణ ఆర్తనాదాలు మిన్నంటుతున్నాయి. క్షణాల్లో మునిగిపోయేటట్టుగా ఉన్నాడు. అయినా తన మనస్సు కరగలేదు.
అదే క్షణంలో అనూహ్యంగా కల్లో కూడా ఊహించని దృశ్యాన్ని చూశాడు. ఒడ్డునే ఉండి గడ్డిని మేస్తున్న పశువుల్లోంచి ఓ ఆవు అంబా అంటూ పెద్ద పెట్టున ఒక్క అరుపు అరిచి ఆగమేఘాల మీద చెరువులోకి పరుగులు పెట్టింది. చెరువులోకి దిగే ముందు శంకర్నారాయణ ఆ ఆవు గంగడోలు దువ్వి దాని తల నిమిరి దిగటం తను చూశాడు. మొహం మీద గోధుమ వర్ణం ఉన్న ఆ ఆవు శంకర్నారాయణ ఇంటి ముందే తిరుగుతూ కనిపించేది. అతనితో పాటు ఆ ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడూ ఏదో ఒకటి దాని నోటికి అందిస్తూనో చేత్తో దాన్ని తడుముతూనో కనిపించేవాళ్ళు. చూస్తుండగానే ఆ ఆవు ఎలా చేరిపోయిందో అంత వేగంగా శంకర్నారాయణ దగ్గరికి చేరిపోయింది ఆ గోవు. శంకర్నారాయణ ఆవు పైన ఎక్కి కూర్చోటం చేతకాక దాని మీద బోర్లా పడుకుండిపోయాడు. మొత్తానికి ఆవు ఈదుకుంటూ రొప్పుకుంటూ శంకర్నారాయణను ఒడ్డుకు చేర్చేసింది. చాలా కాలం ఊరు ఊరంతా ఆ సంఘటనను వింతగా చెప్పుకున్నారు. అప్పట్నుంచి ఇంటి ముందుకొచ్చిన గోవులను తరమటం మానేశారు అందరూ. పదో క్లాస్ ఎగ్జామ్స్ పూర్తి కాగానే శంకర్నారాయణ వాళ్ళ నాన్నకి ట్రాన్స్ఫర్ కావడంతో ఊరు వదిలి వెళ్ళిపోయాడు. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ అతన్ని ఇదే చూడటం, వెళ్ళి పలకరించాలని మనసు లాగుతున్నా తను ఉన్న పరిస్థితి రామకోటికి ఆ ధైర్యాన్ని ఇవ్వడం లేదు. ముప్పై ఐదేళ్ల క్రితం హైదరాబాదుకొచ్చి చాలీ చాలని జీతంతో ఓ ప్రైవేటు కంపెనీలో స్థిరపడిపోయాడు రామకోటి. చదువుకి తగ్గ ఉద్యోగం లేని కొడుకు, ఇంకో నెలలో జరగనున్న కూతురు పెళ్లికి డబ్బు సమకూర్చుకోలేని ఆర్థిక దుస్థితి రామకోటిది. ఇలాంటి తను వెళ్ళి పలకరించడానికి తమది కృష్ణ కుచేలుల స్నేహం కూడా కాదు. రామకోటి ఇలా అంతర్మథనంలో ఉండగానే శంకర్నారాయణ కారెక్కి వెళ్ళిపోయాడు. రామకోటి మనస్సు ఉసూరుమంది. వారం రోజుల తర్వాత ఆ రోజు రాత్రి సడన్గా రామకోటికి గుండెల్లో నొప్పి రావటంతో హుటాహుటిన కార్పొరేట్ హాస్పిటల్కి తీసుకొచ్చారు.
చూసిన డాక్టర్లు వెంటనే ఆపరేషన్ చెయ్యాలంటూ అందుకెంత ఖర్చు అవుతుందో లెక్కలు వేసి చెప్పారు. స్పృహలోనే ఉన్న రామకోటికి అంత నొప్పిలోనూ ఖర్చు మాట వినగానే గుండె జల్లుమంది. అంత డబ్బు తన దగ్గర లేదు. పిల్ల పెళ్లి కోసం దాచుకున్న డబ్బు మాత్రమే ఉంది. తన ప్రాణం పోయినా పర్వాలేదు, దాన్ని మాత్రం వాడొద్దు అని తన వాళ్లకు చెప్పాలని గట్టి ప్రయత్నమే చేస్తున్నాడు. కానీ నోటి వెంట మాటలు రావడం లేదు. ప్రభుత్వాలు కల్పించిన ఆరోగ్య భద్రతా కార్డులు పట్టుకుని హాస్పిటల్కు వచ్చేశారు. తీరా వచ్చాక అవి ఈ హాస్పిటల్లో లేవంటున్నారు. ఆలోచించటానికి కూడా టైం ఇవ్వకుండా లేటు చేస్తే ప్రాణానికే ప్రమాదం అని హెచ్చరికలు చేస్తున్నారు. కుదిరిన కూతురి పెళ్లి ఏమవుతుందోనన్న ఆందోళన తప్పించి రామకోటి మనసులో మరే ఆలోచనలు లేవు. ఈ లోపల నొప్పి ఎక్కువై తలవాల్చేశాడు. ఆ తర్వాత ఏం జరిగిందో అతనికి తెలియదు. రెండో రోజు కళ్ళు తెరిచి చూసిన రామకోటికి చుట్టూ నిలబడ్డ తన వాళ్ళు కనిపించారు. తనింకా బతికే ఉన్నాడన్న సంగతి అర్థమైంది. తను స్పృహ కోల్పోయిన తర్వాత ఏం చెయ్యాలో తెలియక తన వాళ్ళు కొట్టుమిట్టాడుతుంటే మరో ఇద్దరితో కలిసి అటుగా వచ్చిన ఓ డాక్టర్ గారు స్ట్రెచ్చర్ మీద ఉన్న తనను చూడటం, నిమిషాల్లో తనను అడ్మిట్ చేయించి ఆపరేషన్కి ఏర్పాట్లు చేయించడం జరిగిందట. ఇంకా ఆశ్చర్యంగా డిపార్ట్మెంట్ హెడ్గా ఆపరేషన్ ఆయనే చేశాడట. తమ నుంచి పైసా ఖర్చు లేదు, అంతా ఆయనే చూసుకున్నాడన్నారు. ఆయన గురించి చెప్పకుండా తమ కుటుంబ విషయాలు అడిగి తెలుసుకున్నాడట. ఎవరా డాక్టర్? అతడికి తనకు ఉన్న సంబంధం ఎలాంటిది, ఎప్పటిది? రామకోటి మనస్సు పరిపరి విధాలా ఆలోచిస్తుండగానే పెద్ద డాక్టర్ గారు రౌండ్స్కు వస్తున్నట్లుగా తెలిసింది. అంతటా నిశ్శబ్దం. రామకోటి సత్తువనంతా కూడగట్టుకొని తల పక్కకి తిప్పి ఉత్కంఠగా చూస్తుండగానే పెద్ద డాక్టర్ గారు వెనుక ఇంకొంతమంది డాక్టర్లు వడివడిగా రామకోటి బెడ్ దగ్గరికి వచ్చేశారు. ముందుగా వచ్చిన ఆ పెద్ద డాక్టర్ని చూసిన రామకోటి ఊపిరి పీల్చుకోవటం మర్చిపోయాడు. సర్వేంద్రియాలు ఒక్క క్షణం పనిచేయటం మానేశాయి. ఆ డాక్టర్ ఎవరో కాదు, ప్రతి సందర్భంలోనూ బొట్టుగాడిగా తన చేత హేళనగా పిలువబడ్డ శంకరనారాయణే ఈ డాక్టర్. ఇప్పుడు మోహాన బొట్టు అలాగే వెలిగిపోతుంది.
ఏం రామకోటి, ఎలా ఉన్నావు? చాలా కాలం తర్వాత కలిశాం, ఆప్యాయంగా భుజం తడుగుతూ అడిగాడు. గొంతు తడారిపోయి రామకోటికి నోట మాట రావటం లేదు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఓ డాక్టర్గా స్టెథస్కోప్తో పరీక్ష చేస్తూ అడిగాడు శంకర్నారాయణ. బలవంతాన లేవన్నట్టుగా తల ఊపాడు. వారం క్రితం కనిపించినప్పుడు ధైర్యం చేసి దగ్గరికి వెళ్ళలేకపోయాడు. ఇప్పుడు ఇలా లోపల ఏదో తెలియని ఉద్విగ్నతతో సతమతమవుతున్నాడు రామకోటి. హెల్త్కి సంబంధించి మరికొన్ని ప్రశ్నలు వేయడం, స్పృహలైనట్టుగా రామకోటి చెప్పడం జరిగింది. జరిగేదంతా రామకోటి కుటుంబ సభ్యులు తెల్లపోయి చూస్తున్నారు. శంకర్ నారాయణ చిన్న సైగతో మిగిలిన డాక్టర్లంతా బయటికి వెళ్ళిపోయారు. రామకోటి, ఇప్పుడు నాకెంతో సంతోషంగా ఉంది అంటూ స్టూలు మీద కూర్చుంటూ శంకర్ నారాయణ అన్నాడు. రామకోటి అలాగే చూస్తున్నాడు. లోపల అపరాధభావం అతన్ని కుంగదీస్తుంది. ఎందుకో తెలుసా? తెలియదన్నట్టుగా తలూపాడు. చిన్నప్పుడు నిన్ను చెంపదెబ్బ కొట్టినప్పుడు రోషంగా నువ్వు నాకేసి చూసిన చూపు ఏదో ఒక సందర్భంలో తరచుగా నాకు గుర్తుకొస్తూనే ఉంటుంది. వచ్చినప్పుడు నన్ను నేను క్షమించుకోలేకపోతుండేవాణ్ణి. ఇప్పుడు మనసుకెంతో రిలీఫ్గా ఉంది. వయస్సు మీద పడ్డా నీ మొహంలో పెద్దగా మార్పు లేదు. ఆ గాయపు మచ్చ ఇంకా అలాగే ఉండటంతో నిన్ను నేను తేలిగ్గానే గుర్తుపట్టాను. అవే చేతులతో తనకు ప్రాణం పోశానన్న సంగతిని మర్చిపోయి మాట్లాడుతున్న శంకర్నారాయణ మాటలకు రామకోటి కదిలిపోయాడు. కొట్టిన చిన్న దెబ్బకే అంతలా బాధపడిపోతున్నాడు. మరి తనేం చేశాడు? చెరువులో మునిగి అతను ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నా పట్టించుకోలేదు. పైగా ఆ విషయాన్ని ఆ రోజే మర్చిపోయాడు. రామకోటి కళ్ళ నుండి ధారాపాతంగా నీళ్లు కారసాగాయి. అది చూసి శంకరనారాయణ అన్నాడు, రామకోటి, కుదిరిన నీ కూతురి పెళ్ళి, నీ కొడుక్కి ఉద్యోగము, ఆ బాధ్యత మొత్తం నేనే తీసుకుంటాను. మనసులో ఏ దిగులు ఆందోళన పెట్టుకోకు. సంతోషంగా ఉంటే నువ్వు త్వరగా కోలుకుంటావు.
శంకర్ నారాయణ ఇంకేదో చెప్తుండగానే రామకోటికి ఉపకారికి నుపకారము విపరీతము కాదు సేయ ఆ పద్యం గుర్తుకొచ్చి కాళ్ల మీద పడటం చేతగాక శంకర్నారాయణ చేతులు రెండు గట్టిగా పట్టేసుకుని బోర్మన్నాడు. పట్టుకున్న తన చేతులను ఓదార్పుగా రెండు నిమిషాలు అలాగే ఉంచాడు శంకర్నారాయణ. రామకోటికి రోదన తప్పించి ప్రయత్నించిన మాటలు దొరకడం లేదు. తన కోసం వెయిట్ చేస్తున్న డాక్టర్లు గుర్తుకొచ్చిన శంకర్నారాయణ వెంటనే లేచి నిలబడుతూ, రామకోటి, భగవంతుడు నాకు డబ్బు ఇచ్చాడు, సేవ చేసే వృత్తినిచ్చాడు, పది మంది కోసం వీటిని ఉపయోగిస్తున్నాను, తర్వాత చెప్తాను. నా అభిప్రాయాన్ని, నా సాయాన్ని నువ్వు ఇంకో విధంగా ఆలోచించి అభిమానపడకూడదనే ఈ మాట చెప్తున్నాను. రిలాక్స్డ్గా ఉండు అనేసి వడివడిగా నడిచి వెళ్తుంటే శంకర్నారాయణ పేరులోని ఇద్దరు దేవుళ్లతో పాటు మరో దేవుడు నడిచి వెళ్తున్నట్లుగా అనిపించింది రామకోటికి. ఆ దేవుళ్ళు మాట్లాడరు. మాట్లాడే ఇలాంటి దేవుళ్లతో కాగల కార్యం చేయిస్తూ ఉంటారు. ఒకవైపు పశ్చాత్తాపం, మరోవైపు కృతజ్ఞతాభావం ఉక్కిరి బిక్కిరి చేస్తుంటే చెమ్మగిల్లిన కళ్లతో వెళ్ళిపోతున్న శంకర్నారాయణ కేసి ఎలా చూస్తూ ఉండిపోయాడు రామకోటి. ఇదండి కానమోకు కథావచనం, మోహనవచనం సమకాలీన కథా సందేశం శీర్షికన చింతా రాంబాబు విరచిత కథ బొట్టుగాడు అనేదాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.